ఉదయాన్నే అహల్య నిద్ర లేచే టైంకి గౌతమ్ తనకి సర్ప్రైజ్ ఇస్తూ రూమ్ అంతా కూడా హార్ట్ షేప్ బెలూన్స్తో డెకరేట్ చేసి ఉంచుతాడు. అలాగే బోలెడన్ని చిన్న పిల్లల ఫోటోలు, బొమ్మలు ఇవన్నీ కూడా గోడ చుట్టూ కూడా అతికిస్తాడు. ఇక దాంతో అదంతా చూసి అహల్య షాక్ అవుతూ ఏంటి గౌతమ్ గారు ఇది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు గౌతమ్ సంతోషంగా గుడ్ మార్నింగ్ అహల్య గారు, ఇన్ని రోజులంటే మీరు ప్రెగ్నెంట్ అన్న విషయం నేను నాలోనే దాచుకొని ఇలా ఓపెన్ అవ్వలేకపోయాను. కానీ ఇప్పుడు మీరు ప్రెగ్నెంట్ అని అందరికీ తెలిసిపోయింది కాబట్టి ఏం చేసినా కూడా ఓపెన్గానే చేస్తాను అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటే అహల్య వాటన్నిటిని చూస్తూ ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అహల్య బట్టలు మడతేసి వాటిని తీసుకొని మెట్లు దిగుతూ కిందకు వస్తుంది. అప్పుడు అహల్య కడుపు పోయేలాగా చేయడం కోసం అని చెప్పి భానుమతిను అవంతికను ఎవరో వాటర్ని మెట్ల మీద పారబోస్తున్నట్టుగా మనకి చూపిస్తూ ఉంటారు. అహల్య మెట్లు దిగుతూ అక్కడున్న వాటర్ని చూసుకోకుండా ఆ మెట్ల మీద కాలు వేసి కాలు జారి కింద పడిపోతుంది. ఇక అప్పుడు అహల్య గట్టిగా కేకలు వేయడంతో గదిలో ఉన్న గౌతమ్ పరిగెత్తుకుంటూ కిందకు వస్తూ ఉంటాడు. మరి భానుమతి చేసిన పని వల్ల అహల్యకు ఏదైనా ప్రమాదం జరగబోతుందా? రాబోతున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.